మాట్లాడిన మాటల్లా ఉన్నాయా అవి?
అంటే ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఉంది కాబట్టి తప్పదు ఆ మాటలు మాట్లాడాలి.
ఇంకా ఆమె ప్రసంగం చాలా ఉంది. మీరు కూడా వినే ఉంటారు. ప్రజలందరూ వినే ఉంటారు. jagan రెడ్డి అనే పదం కూడా ఆమె నోటంట వచ్చింది.
అంటే అది ఒక ఆస్పెక్టు.
హ్మ్.
ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఆవిడంది ఓ పదేళ్లలో ఒక మెట్రో అన్న వచ్చిందని. ఈ రాష్ట్రాన్ని అత్యధిక కాలం పరిపాలించింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. మరి డెబ్బై ఏళ్లలో వీళ్ళు ఒక ఇరవై ఏళ్ళు తీసేద్దాం తెలుగుదేశం, వీళ్ళు ఒక ఐదేళ్ళు తీసేద్దాం, పాతికేళ్ళు పోను, యా నలభై ఐదేళ్ళు పరిపాలించింది కాంగ్రెసే కదా.
హ్మ్. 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 కాంగ్రెసే గదా!
మరి మెట్రో
హ్మ్. హ్మ్.
ఒక్క హైదరాబాద్ ఒక్కటే ఉంది, అది కూడా రాజశేఖర రెడ్డి ఆరంభిస్తే కేసీఆర్తో లైన్లోకి వచ్చింది.
హైదరాబాదు. హ్మ్. అవును. కంప్లీట్ అయింది. అవును.
నలభై ఐదేళ్లలో ఒక్క మెట్రో వచ్చింది.
హ్మ్.
విజయవాడలో మెట్రో కాంగ్రెస్ ఎందుకు తేలా?
హ్మ్.
విశాఖపట్నంలో మెట్రో కాంగ్రెస్ ఎందుకు తేలేదు?
హ్మ్.
రెండవది రాజధాని రాలేదు, రాజధాని లేకుండా చేశారని. ఎవరా పాపానికి కారణం? ఏదైనా ఇప్పుడు మధ్యప్రదేశ్లో నుంచి విడదీశారు, తర్వాతన ఛత్తీస్గఢ్ విడదీశారు, తర్వాతన ఉత్తరప్రదేశ్లోంచి ఉత్తరాఖండ్ విడదీశారు, బీహార్లో నుంచి జార్ఖండ్ విడదీశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మూడింటికి ఒక రాజధాని, దానికి ఎంత డబ్బులు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, ఆ డబ్బుల్లో కట్టేసుకున్నారు.
అవును. అవును.
కానీ ఆంధ్రప్రదేశ్ విభజనప్పుడు నడి రోడ్డు మీదన ఆంధ్రావాడికి పరిపాలన ఏంటో ఓ ప్లేస్ కానీ ఏమీ డిసైడ్ చేయకుండా పది సంవత్సరాల పాటు సతాయించి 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 ఉంటుందో తెలియదు, ఊడుతుందో తెలియదు, చివరికి నోట్లో మట్టి కొట్టి రోడ్డు మీద పడేసి.